నరేంద్ర మోడీ తాత చుట్టం కాదు, వీడు ఎవడు కాడు, ఒక గొర్రెలేక నమ్ముతాడంటే ఏమనంటే హిందుత్వ జై శ్రీరామ్, వాని తాత జాగీర్ అయినట్టు మాట జై శ్రీరామ్ నా. అరే యూజ్లెస్ ఫెలో, మానవ సేవయే మాధవ సేవ. నీ ఇంటి పక్కని మందలియన నువ్వు దేవుని మందలిస్తావాడంట. మా దేవుడు కాదా, మాకు లేదా హక్కు, నీ తాత జాగీరా అని చాలామంది అడగాలనుకుంటారు, అడుగుతారు. మీ చెంప చెల్లు అనిపిస్తారు. సిగ్గు శరం లేకుండా మాట్లాడతారా? సిగ్గు శరం లేకుండా చాలామంది ఇక ఈ దేశంలో ఏమనంటే జై శ్రీరామ్ అంటే దేశ ప్రజలు ప్రేమించినట్ట చెప్పండి. హిందువులంతా సమానం, హిందువులు బండి సంజయ్ బరోబరు కొట్లాడతామన్నా ఈ దేశంలో ఎనభై శాతం ఉన్న హిందువుల కోసం కొట్లాడతాం, ఈ దేశంలో ఎనభై ఐదు శాతం ఉన్న హిందువుల కోసం మసీదులు అంటే ఏమంటారు, మసీదులు కూల్చి శివం వస్తే మీకు, శివం వస్తే మాకు అని చెప్పి పొంకనాలు కొట్టిన ఆయన ఇవాళ నరేంద్ర మోడీ ఎవరిని ముంచుతున్నావు? ఎనభై శాతం ఉన్నట్టు ఎనభై ఐదు నూటికి ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి హిందువులు భారతదేశంలో నరేంద్ర మోడీ దెబ్బకు విలవిలలాడిపోతా ఉన్నారు. ఈఎంఐలు కట్టలేక, సిబిల్లు పెంచుకోలేక, రెంట్లు కట్టలేక, పిల్లలను చదివించుకోలేక, ఇండ్లు కట్టలేక, ఇంట్లో ఉన్న మనశ్శాంతి లేకుండా బ్యాంకులు ప్రైవేటీకరణ జరిగి అత్యధికంగా ధరలు పెరిగి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఏమవుతుందో అర్థం కాని పరిస్థితిలో ఒక్క ప్రాజెక్టు కట్టని నరేంద్ర మోడీ ఇక్కడ రామాలయం కట్టి, అంటే అయోధ్య రాముని నిర్మించినని చెప్పి ప్రజలను నమ్మించినటువంటి నరేంద్ర మోడీ అయోధ్య రామన నిర్మాణానికి నరేంద్ర మోడీకి ఎక్కడ సంబంధం లేదు. నరేంద్ర మోడీ జీతం కానీ నరేంద్ర మోడీ డబ్బులు కానీ కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి రామభక్తులు, ఈ దేశంలో ఉన్నటువంటి నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి రామభక్తులు మతాలకు అతీతంగా కూడా రాముని గుడి కట్టాలని చెప్పి చందాలు ఇచ్చినటువంటి హిందువులు చాలామంది మహానుభావులు, ప్రజల మేలు కోరిన వాళ్ళు కూడా చందాలు ఇచ్చారు. ఆ చందా ప్రకారంగా వంద మందితో కూడినటువంటి శ్రీరామ జన్మభూమిలో రామునికై ఏర్పడినటువంటి రామ జన్మ రాముని యొక్క ట్రస్ట్ సభ్యులంతా కలిసి ఆ గుడిని అంగరంగ వైభవంగా నిర్మిస్తే, ఆ గుడిని నిర్మించిన సాకుతోని ఓట్లు అడుక్కొని ఇవాళ రాష్ట్రంలో మళ్ళీ దేశంలో అధికారంలోకి వచ్చి మళ్ళీ ఆదాని అంబానీలకు విదేశాల్లో కూడా ఆస్ట్రేలియా, అమెరికా, బ్రెజిల్ లాంటి అన్ని దేశాల్లో కూడా వాళ్లకు మొత్తము విస్తరించి ప్రపంచాన్ని ఏల్దాం అనుకున్న నరేంద్ర మోడీ భారతదేశంలో ఉన్న అత్యధిక పేదరిక పేదల యొక్క కడుపు కొట్టినటువంటి నరేంద్ర మోడీ ఈ దేశాన్ని నిలువున చీల్చేసి ఆకలి కేకలకు అలమటించేలా చేసినటువంటి నరేంద్ర మోడీ ఈ దేశానికి ఏం చెప్తున్నా అంటే పేదరికాన్ని నిర్మించినాం అంటున్నాడు నరేంద్ర మోడీ. అయ్యా నరేంద్ర మోడీ, నువ్వు పేదరికాన్ని నిర్మూలించడమని నువ్వే అంటున్నావు కదా, మరి ఎనభై ఆరు కోట్ల మందికి నువ్వు రేషన్ ఇచ్చిన అంటున్నావు కదా, రేషన్ ఇచ్చినావంటే అర్థమైంది? పేదరికం చూసి ఇచ్చినవా, దాన ధర్మం చేసినవా నువ్వే చెప్పాలి. అంటే ఎనభై కోట్ల మంది ప్రజలు ఈ దేశంలో పేదరికంలో ఉన్నారని అర్థం. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది శాతం ఉన్నటువంటి పేదరికం రెక్కాడితే కానీ డొక్కాడని మూడు పూటల అన్నం తినలేని వాళ్ళు ఇరవై తొమ్మిది కోట్ల మంది ఉంటే డెబ్బై ఎనిమిది కోట్ల మంది జనాభా ఈ దేశంలో ఇలా ఆకలి కేకలతో అలమటించే పరిస్థితికి వచ్చింది. ఇలా ఎనభై కోట్ల మంది ప్రజలకు, ఎనభై నుంచి ఎనభై ఐదు కోట్ల మంది ప్రజలకు ఇలా రేషన్ బియ్యం పంపిణీ చేసిరంటే పేదరికం అత్యధికంగా పెరిగిపోయింది. సాధారణంగా బతికేవాడు కూడా అత్యధిక దరిద్రంలో అప్పుల పాలై బతకలేని పరిస్థితికి వచ్చింది నరేంద్ర మోడీ పాలనలో. కాబట్టి ప్రజలు గుర్తించాలి, ఇలాంటి పాలన, ఇలాంటి డిమానిటైజేషన్ చేసినా, లేదంటే ధరలు పెంచినా, లేదంటే ఇంకా బ్యాంకులు ప్రైవేటీకరణ చేసినా, సంస్థలన్నీ ప్రైవేటులకు అప్పచెప్పినా ఈ దేశంలో బతుకులు మారవు అని చెప్పి గుర్తించిన ప్రతి ఒక్కరు కూడా నూటికి నూరు శాతం గుర్తించిన ప్రతి ఒక్కరు నూటికి నూరు శాతం ఖచ్చితంగా నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా వెళ్తారు, నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా ఓటు వేస్తారు అని చెప్పి నేను హండ్రెడ్ పర్సెంట్ తెలియజేస్తున్నాం. నూటికి నూరు శాతం ఈ దేశ సంపదను, ఈ దేశ సంపదనకు సంపదలు అంటే కాంగ్రెస్ పార్టీ మన దేశంలో భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన మేధావులు ఇందిరాగాంధీ లాంటి వాళ్ళందరూ కలిసి ఈ దేశ ప్రజలకు జాతీయ సంస్థలు కావాలి, అప్పుడే ఒక జాతీయ సంపద ఉంటేనే పేదలను ఆదుకునే అవకాశం వస్తుందని చెప్పి జాతులు బ్యాంకులు జాతీయకరణం చేస్తే నరేంద్ర మోడీ వ్యక్తి వచ్చి నలభై ఏడు బ్యాంకులను ప్రైవేటీకరణ చేసి పడేసిండు. ఇలా కేవలం ఐదు బ్యాంకులు జాతీయకరణ ఉన్నాయి. ఆ ఐదు బ్యాంకులు కూడా నిండా నిండిపోయారు, పైసలు ఉండే వాళ్ళంతా నిండిపోయారు. ఇలా దేశం అభివృద్ధి చెందుతున్న వేళ ఎయిర్పోర్ట్ల నుంచి లాభాలు వస్తాయి. ఆ లాభాలు ప్రభుత్వానికి వచ్చే లాభాలు తక్కువ, ఆ ఎయిర్పోర్ట్ వాడి వాటి లాభాలు ఆయనకి ఎక్కువ పోతున్నాయి. వానికి మొత్తం అప్పచెప్పారు, మింగు ఎంతనన్నా పెంచు, ఎంతనన్నా పెంచు, టికెట్ అండ్లకోతే ఎంతనన్నా పెంచు, ప్రజలకు పార్కింగ్ అయ్యి ఛార్జీలు అయ్యి మొత్తం మింగు. కానీ ఈ రాష్ట్ర ప్రజ దేశ ప్రజలకు చెందదు. ఎయిర్పోర్ట్లన్నీ ముంచేసాడు. అనేక విదేశాల ద్వారా, సీ పోర్ట్ల ద్వారా, సముద్ర మార్గం ద్వారా వచ్చేటువంటి దానికి ఆ లాభం ఆ పోర్టులో ఉన్నటువంటి కిరాయిలు వస్తే ఈ దేశ ప్రజలు బాగుపడతారు, అవి కూడా లేవు.